ఈరోజు ఉగాది సందర్భంగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలను మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన యొక్క మన్ కీ బాత్లో తెలియజేయడం జరిగింది. అది కూడా మన తెలుగులో ఉభయ రాష్ట్ర ప్రజలకు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఉగాదిని ఏ ఏ ప్రాంతంలో ఎలా జరుపుకుంటున్నారు, గుడి పర్వ అని చెప్పి అనేక పేర్లతోటి కన్నడలో, కర్ణాటకలో, తమిళనాడులో, ఇతరత్ర భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో ఏ రూపంలో ఈ పండుగను జరుపుకుంటున్నారో అవన్నీ కూడా వాళ్ళు విశదీకరించడం జరిగింది. ఇదే సందర్భంగా వేసవి సెలవుల్లో మనం ఎలాగా పిల్లలు వాళ్ళ యొక్క కార్యక్రమాలను, ఆటలను, పాటలను ఎలా నిర్వహించాలో అనేక ఉదాహరణలతో తెలియజేయడం జరిగింది. పారా ఒలింపిక్స్లో తెచ్చుకున్నటువంటి మెడల్స్ గురించి కానీ, తర్వాత మన యొక్క మహువా అంటే ఇప్పపూత ద్వారా చేసినటువంటి పదార్థాలను కానీ, తర్వాత మన యొక్క కృష్ణకమలం గురించి విశేషాలు కానీ, ఇలాగ అనేక అంశాలను గురించి వారు మనకు వివరించడం జరిగింది. ఈ ఉగాది పర్వదినం సందర్భంగా ఉగాది నుంచి ఉండేటటువంటి నవరాత్రి ఉత్సవాల గురించి కూడా విక్రమాదిత్య చక్రవర్తి నుంచి జరుగుతున్నటువంటి ఆ సనాతన ధర్మ లో జరిగినటువంటి అనేక ఉత్సవాలను కూడా వారు తెలియజేయడం జరిగింది. వాటిని ఈ ఆధునిక యుగంతో అనుసంధానించి మనం సుఖ సంతోషాలతో ఎలా ఉండాలో తెలియజేసినటువంటి నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ను భాజపా కార్యకర్తలు అందరం కూడా ఈ పర్వదినం సందర్భంగా ఇంట్లో ఉండి వినడం జరిగింది. అందరం ఒకరికొకరు గ్రీటింగ్స్ చెప్పుకోవడం జరిగింది. దేశ ప్రజలంతా కూడా ఈ యొక్క మన్ కీ బాత్ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ దేశ అభ్యున్నతికి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి జై, వందే మాతరం.